డ్వాక్రా మహిళలకు సంబంధించి మరో కొత్త కార్యక్రమం ప్రారంభించిన ప్రభుత్వం. ఈ ఏడాది 10,000 మందితో సాగు ప్రణాళిక, ఉచితంగా మొక్కల పంపిణీ వచ్చే నెల నుంచి ప్రారంభం. డ్వాక్రా మహిళలు ఆదాయం పెంచడమే లక్ష్యంగా వారితో వెదురు సాగు చేయించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. వెదురు ఉత్పత్తులకు ఉన్న డిమాండ్ దృష్ట్యా ప్రణాళిక రచించింది. ఈ ఏడాది రాష్ట్రంలో 10,000 మంది మహిళలను ఈ దిశగా ప్రోత్సహించాలని చెప్పేసి అధికారులకు ఇప్పటికే 2,000 మందిని ఎంపిక కూడా చేశారు. ఈ నెలాఖరు నాటికి 5,000 మందిని అయితే ఎంపిక చేసి వచ్చే నెల నుంచి సాగు మొదలు పెట్టాలని కసరత్తు చేస్తున్నారు. సాగులో సలహాలు, సాంకేతిక సహకారం అందించేందుకు ఇండస్ట్రీ ఫౌండేషన్ సంస్థ, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులతో ఒప్పందం కూడా కుదుర్చుకున్నారన్నమాట. తొలుత 30 సెంట్లలో సాగు అయితే ఉంటుంది. ఆహార పంటల ఉత్పత్తి తగ్గకుండా తొలుత 30 సెంట్లలో వెదురు సాగు అయితే మొదలైతే పెడతారు. ఉపాధి హామీ పథకం కింద ఉచితంగా మొక్కలు ఇస్తారు. సాగు ఖర్చులు కూడా చెల్లిస్తారు. ప్రస్తుతం రాష్ట్రంలో సాగు అవుతున్నవి కాకుండా బార్బోసా బుట్ట, అదేవిధంగా బార్బోసా న్యూటన్స్ అనే రకాలను త్రిపుర నుంచి అయితే తెప్పిస్తున్నారు. తొలి దశలో అల్లూరి సీతారామరాజు, విజయనగరం, అనకాపల్లి, ప్రకాశం, నంద్యాల, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో సాగు అయితే చేపడుతూ ఉన్నారు. ఇక మారేడుమిల్లిలో ప్రాసెసింగ్ యూనిట్ అయితే పెడుతున్నారన్నమాట దీనికి సంబంధించి. నెక్స్ట్ నాలుగో ఏడాది నుంచి ఆదాయం అనమాట. వెదురు నాటిన తర్వాత నాలుగో ఏడాది నుంచి 40 ఏళ్ళ వరకు కూడా ఆదాయం అయితే వస్తుంది. నాలుగో సంవత్సరం 50,000, ఐదో సంవత్సరం 70,000, ఇలా ఏటా క్రమంగా ఆదాయం పెరుగుకుంటూ వెళ్తుంది. ఇదంతా కూడా మహిళలకే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అందువల్ల మహిళలు అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ వారు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలో మహిళలు అయితే సెలెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇది మనకి మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మహిళలందరికీ కూడా. ఏడాదికి కనీసం 50,000 రూపాయలు వచ్చే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నారు. సో ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.